ఆ రోజు నాకు ఏమైంది, ఒక్క క్షణం నేను అలా నిలబడిపోయాను అనమాట. కూర్చోలేక నిలబడుకోలేక అసలు ఏం బాగాలేదు. ఇంక మా పిల్లలందరూ నా దిక్కు చూసి ఏడ్చడం మొదలైతే పెట్టారు. నాకైతే నిజంగా చాలా భయమైందనమాట. ఏంటి ఎందుకనేది లాస్ట్ వరకు వీడియో చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి ఇంకా మా పాప చూడండి, నేను గ్యాస్ పై కడిగితే మా పాప వచ్చేసి అన్ని చిన్ని చిన్ని ముగ్గులు అయితే వేసేసింది. నాకు చాలా మంచిగా అనిపించేసింది. ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా మనమైతే ఇంట్లో పనులకైతే ఆడవాళ్ళకి అస్సలు తప్పదనమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేంటక్క చెప్పాలా అనుకుంటుండ్రా, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పేసి అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు చూడగానే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వచ్చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఈరోజు అయితే నేను ఎంత బాగలేక పడుకున్నా కూడా పిల్లల కోసం అయితే లేచి టిఫిన్ అయితే చేయాలి. ఇక్కడైతే ఎగ్స్ అయితే పెట్టేశాను, ఇంకా అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. పొద్దాకులు తిరగాలంటే కొంచెం అలసటగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే నేను అన్ని టిఫిన్కి అయితే ముందుగా ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఫస్ట్లో చెప్పాను కదా ఆ రోజు ఏమైంది, ఎందుకు అలా, ఆ రోజు అయితే ముందుగా అమ్మకు చెప్పాను అనమాట. అమ్మ బండి సర్దుకున్నప్పుడే చెప్పేశాను, ఎందుకో అమ్మ నాకు ఈరోజు గుండెల్లో దడగా ఉంది, అసలు ఏం బాగాలేదని చెప్పాను. అప్పుడు అమ్మ ఏమనిందంటే, లేదులేమ్మ శక్తి తక్కువ అవుతూ ఉంటుంది, ఇంట్లో అంతమంది పిల్లలు ఉన్నారు కదా, కొంచెం హెల్త్ బాగా మంచిగా చూసుకో, నేను మాత్రలు తెస్తాలే రాత్రికి అని చెప్పేసింది. సరేలేమ్మా అని చెప్పాను. ఇంకా అమ్మ అయితే వచ్చేసి వ్యాపారానికి వెళ్ళి వచ్చే టెన్షన్లో అమ్మ మాత్రలు తేడం అయితే మర్చిపోయిందనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా చెరుకు రసం ఇవి తెచ్చింది, కానీ ఈ మాత్రలు అయితే తేవడం మర్చిపోయింది. ఇంకా సరేలే ఏముందిలేమ్మా నాకేమి ఇప్పుడు అంతగా లేదులే అని చెప్పేసి ఇంకా నేను గమ్మనే ఉన్నాను అనమాట. అప్పటికి కూడా నైట్ అయితే కొంచెం అట్లానే ఉంది. అయినా కూడా నేను మా ఆయనకు కూడా చెప్పలేదు, సైలెంట్గానే ఉన్నాను. మా ఆయన అయితే అడుగుతూ ఉన్నాడు ఒకటికి రెండు మాటలు, ఏమైంది అట్లున్నావు అంటే, లేదులే పిల్లలతో వీళ్ళందరితో అరచడంలో ఇట్లా అయిపోయింది, ఇట్లా ఉన్నానులే అని చెప్పేసి ఇంకా మా ఆయనకు కూడా చెప్పాను. ఇంకా అప్పుడు చెప్తూనే ఇంకా పిల్లల్ని కొంచెం గట్టిగా అరిచేసాను అనమాట ఆ రోజు. అసలు ఒక్కరు కూడా ఇంకా గమ్మున ఒక చోట కూర్చోరు. అంటే పిల్లలు ఇంట్లో ఉంటే ఒక్కరు ఇద్దరైతే మనం సింపుల్గా క్యారీ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ అంటే ఏం లేదులేండి, ఎవరికి ఏ చెట్టుకు తగిలిన గాలి ఆ చెట్టుకు అయితే ఉండనే ఉంటుంది. అట్లని చెప్పేసి ఒకరు ఇద్దరు ఉంటే కొంచెమన్నా తగ్గుతుంది. కానీ మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ అంటే ఐదు మంది ఉండేదానా, నాకు చాలా ప్రెషర్ అనమాట వాళ్ళతో. ఇంకా ఈయన ఇంటికి వచ్చేళ్ళకు మళ్ళీ వంట చేయాలి, వాళ్ళకి టిఫిన్ చేయాలి, అందులో సెలవులు ఇచ్చారు. ఇంకా ఆ రోజు అయితే వచ్చేసి ఇంకా నాకు ఏమనిపించిందంటే నైట్ అయితే ముందుగానే ఇంక అందరినీ ఆ రోజు గట్టిగా అరిచేసాను అందరినీ. ఇంకా అందులో పని ఎక్కువ ఉండే, బట్టలన్నీ విండేసుకున్నాను, సామాన్లు కడిగేసి బట్టలు విండేసి ఇంకా పిల్లలకి టిఫిన్ చేసి పెట్టి మధ్యాహ్నం వంట ఇట్లా పని అంతా చేసుకుని ఆ రోజే వీడియో ఒక వీడియో ఎడిటింగ్ చేసుకొని మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇవన్నీ మొత్తం చేసాను. ఇంకా మా చిన్నోడు కూడా కొంచెం ఎక్కువ ఆ రోజు సతాయిచ్చాడు అనమాట. దిష్టి తగిలింది చిన్నోనికి కూడా. అందరూ అట్లా సతాయిచ్చారు. ఆ రోజు అంతా అరిచి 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 నైట్ అయితే వచ్చేసి ఇంకా నీళ్ళు అయితే నీళ్ళు పోసుకొని ఇంకా అన్నం కొంచెమే తినేసాను. తిన్నానో లేదో కూడా సరిగ్గా గుర్తులేదు అని చెప్పేసి ఇంక అట్లా పడుకొని ఉన్నాను అనమాట. అస్సలు నిద్ర పట్టలేదు. గుండెల్లో కొంచెం దడ ఎక్కువైపోయింది. వీళ్ళు చెప్తే భయపడతారని చెప్పేసి ఇంకా మా ఆయనకు ముందుగానే టెన్షన్ ఎక్కువ, వద్దులే చెప్పకూడదు అని చెప్పేసి అలాగే పడుకొని ఉన్నాను. తెల్లవారేసరికి ఏమైందంటే చీకట్లో మా ఆయన లేచినప్పుడు ఆయన బండికి అయితే వెళ్తున్నప్పుడు నేను కూడా లేచానన్నమాట. లేచి ఆయనకు నీళ్ళు ఇచ్చి ఆయన మొహం కడుక్కుంటే టవాల నీళ్ళు అన్నీ ఇచ్చేసి ఆయనను మంచిగా అయితే పంపించేసాను బండికి. ఇంకా సరేలే ఇంకా కాసేపు పడుకుందాంలే అని చెప్పేసి పడుకున్నాను. లేచిన దగ్గర నుంచి ఉన్నదండి అసలు. ఇంకా లేచాను, కసువులను దవ్వేసి పిల్లలకి పాలు కాంచుదాం, మళ్ళీ వీళ్ళందరూ లేస్తే ఇంక అరుస్తారు అనే టెన్షన్తోనే లేచానన్నమాట. లేయడంలో ముందైతే బాత్రూమ్ వెళ్ళొచ్చాను. పాస్ సారీ బాత్రూమ్ వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చి అలా నిలబడుకున్నాను అనమాట. అంతే, వెనకల ఈ పనిలో నుంచి గుండెల్లోకి పోటు వచ్చింది. అసలు ఆ నొప్పి ఎలా వచ్చిందంటే ఒక భయంకరంగా వచ్చిందనమాట. ఒక కత్తి తీసుకొని ఎవరో గుండెల్లో పొడిచినట్టు అనిపిస్తుంది. సరే ఏముందిలే అలాగే ఉంటుంది కదా అని చెప్పేసి నేను పెద్దగా అనుకోలేదు. ఇంకా కొంచెం పాలన పెడదాంలే, పాలు పెట్టేసి కసులు దొబ్బుదాంలే అనుకొని కొంచెం రెండు అడుగులు అట్లా వేసాను అనమాట. ఒక్కసారిగా కింద అట్లే కూర్చున్నాను అనమాట, కుప్పకూలిపోయాను. నాకైతే ఏం జరుగుతుందో ఏం అస్సలు అర్థం కావడం లేదు. అంతలేక ఇంకా మా పిల్లలు ఒక్కొక్కరు లేయడం స్టార్ట్ చేశారు. అమ్మ ఏమైందమ్మా ఏమైందమ్మా అని ఇంకా పిల్లలైతే ఒకరినొకరు అడగ ఫస్ట్ పెద్ద పాప అడుగుతుంటే బాబు అందరు లేచారనమాట. లేచి ఇంకా ఏడుపులు అందరూ అయితే ఏమైందమ్మా ఏమైందమ్మా అని ఏడ్చడం అయితే స్టార్ట్ చేశారు. నాకు అనిపించింది వాళ్ళకి ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. సరేలే ఏం కాలేదులే, ఎందుకో ఇక్కడ నొప్పిగా ఉందమ్మా అని చెప్పేశాను. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, పాపం ఏడుస్తూనే ఉన్నారు అందరూ కలిసి అని చెప్పేసి ఇంకా తొందరగా మా పెద్ద పాప అయితే ముందు వాళ్ళ అత్తను అంటే మా తమ్ముని భార్యను తొందరగా వచ్చి పిలుచుకొని వచ్చింది. అత్త అట్లా అమ్మ ఒక్క నిమిషం అట్లా కూర్చో కూర్చొని ఏడుస్తుంది అత్త, కళ్ళ కొద్దీ నీళ్ళు పెట్టి ఏడుస్తుంది, గుండెలో నొస్తుందంట అత్త అని. అస్సలు ఇంకా ఆ పాప అయితే బ్రష్ కూడా చేయలేదన్నమాట. ఒక్క రెండు అక్కడ చెప్పిందో లేదో రెండు నిమిషాలలో వచ్చేసింది ఇంటి దగ్గరికి. వచ్చేసి ఇంకా వదిన ఏమైంది వదిన అంటే, పండుకో వదిన అంటే అట్లా పండుకోలేకపోతున్నాను, ఇట్లా కూర్చోలేకపోతున్నాను, అసలు ఏమైపోతుందో కళ్ళ కొద్ది నీళ్ళు అయితే పోతూనే ఉన్నాయన్నమాట. చాలా బాధ చాలా భయం అనిపించింది ఆ రోజు అయితే నాకు.
ఇంక అందరు పిల్లల్ని చూస్తుంటే పిల్లలందరూ నా దిక్కు చూస్తున్నారు. టయానికి మా అమ్మ కూడా మార్కెట్కి పోయి అప్పుడే వచ్చేసింది. వచ్చేసి ఏమైంది అందులో మా అమ్మ ఎప్పుడైనా ఇంటికి పోయేదన్నమాట. కానీ ఆ రోజు ఇట్లే వచ్చేసింది, ఈ దావనే పోయేదానా ఇట్నే ఇంటికి వచ్చేసింది. ఏమైందమ్మా అని ఇంకా మా పిల్లలు ఏడుపులు అందుకని ఏం కాదులే ఎవరు చెప్పింది అది ఇది అని చెప్పేసి మా పిల్లలు అలా అందరినీ ఊరుకోబెట్టేసుకొని ఇంకా మా తమ్ముని భార్య, మా అమ్మ, మా పాప, మా ఆయనకు ఒక దిక్కు, మా తమ్మునికి ఒక దిక్కు, ఇద్దరు ఫోన్లు అయితే చేశారనమాట. ఇద్దరికి ఫోన్లు చేసిన తర్వాత వచ్చేసి ఎవరు ఎవరు బెర్న వచ్చారంటే మా తమ్ముడే బెర్న వచ్చాడనమాట. మా ఆయన ఎక్కడో చాలా దూరంగా ఉన్నాడు, చీకట్లో వెళ్ళాడు కదా, చాలా దూరంగా ఉన్నాడు అనమాట. కానీ మా తమ్ముడే తొందరగా వచ్చేసాడు. తొందరగా వచ్చేసి ఏమైంది మా అంటే ఇట్లా గుండెల్లో నొస్తుంది నా అని మా అమ్మ చెప్పేసింది. అంటానే ఇంకా మా తమ్ముడు వెనక ముందు ముందు హాస్పిటల్కి వెళ్దాం రామ్మా, ఇదంతా కాదని చెప్పేసి తొందరగా ముందైతే మా అమ్మ, నేను, మా తమ్ముడు ముగ్గురికి వెళ్ళా ముగ్గురైతే వెళ్ళామన్నమాట. ఆ డాక్టర్ని అయితే ఇంకా మా అమ్మ బాగా మంచి తెలుసు అనమాట. అక్కడ మా అమ్మ వ్యాపారం చేసే దగ్గరనే సార్ అయితే తొందరగా లేచాడనమాట. లేపింది, సార్ ఇట్లా పాపకి గుండెలో నొస్తుందంట, సర్లేండి సార్ అని చెప్పేసి లేపేసింది. లేసే లేచి ఆ ఆ సార్ అయితే ఒకటే మాట అడిగాడు అనమాట, గట్టిగా అరిచావు కదమ్మా నువ్వు చాలా అని చెప్పాడు. మా అమ్మ అయితే ఇంక వెనకబడే చెప్పేసింది, ఇంట్లో పిల్లలు ఐదు మంది ఉన్నారు సార్, అందుకని ఇంక అరిచింటుంది రాత్రి అంతా అని చెప్పేసింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా సార్ అయితే అట్లా గట్టిగా అరిచినప్పుడు గుండెల్లో కొంచెం నొప్పి వస్తుందమ్మా, అట్లా అరచొద్దు, అసలు నీ కాడ ముందు శక్తే లేదు, ఎంత సన్నగా ఉన్నావో చూడని చెప్పేశాడు. సరేలేండి సార్ అని ఇంకా నేనేమనలేదు, ఒక నిమిషం అలానే కూర్చుండిపోయాను. ఇంకా మా అమ్మ తొ సూదులు వేయాలమ్మా, ఇంజక్షన్లు వేయాలి, కొన్ని పాలు ఏమన్నా తాపమా, అలాగే వేయకూడదు, ఈ పవర్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేశారు. సరేలే అని మా అమ్మ అప్పుడప్పుడు ఇంకా పాలు అయితే కట్టించుకొని వచ్చి, అన్నీ నేను తాగనమ్మా, మొహం కూడా కడుక్కోలేదు, నేను తాగనమ్మా అన్నా కూడా అసలు ఏం లేదు, ముందు తాగు నీ మొహం తగలయ్యా మళ్ళీ చూసుకుందాం కానీ అని చెప్పేసి ముందు పాలు అయితే తాపించింది. మా తమ్ముడు కూడా అరిచాడు అన్నమాట, ముందు తాగు ఇప్పుడు ఇంజక్షన్లు వేస్తారంట, ఏమైనా ఇక్కడ కూడా పడిపోయినావు అనుకో అంతే, ఇంటి దగ్గర పిల్లలు ఏడుస్తున్నారు ఏమైందో ఏమో అని, కానీ తాగు వచ్చిందేమని చెప్పేసి మా తమ్ముడు అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా పాలు కొన్ని తాగేసి ఇంజక్షన్లు అయితే వేపించుకున్నాను. వేపించుకొని ఇంటి దగ్గరికి వచ్చేందుకు మా ఆయన అయితే వచ్చాడు. ఇంకా మా ఆయన అయితే ఆయన ఎక్స్ప్రెషన్ అయితే ఇంకా మామూలుగా లేదన్నమాట. ఇది అక్కడి నుంచే చాలా భయపడి అయితే వచ్చేసాడు మా ఆయన. ఇంకా నా మొహం చూసి ఏమైంది, ఎందుకు రాత్రి నాకు చెప్పలేదు, మళ్ళీ ఏమైంది అడిగి అడిగినా కదా అని చెప్పేశాడు. ఇంకా సరేలే ఏం కాలేదులే అబ్బా అని చెప్పేశాను. మొత్తానికైతే ఆ రోజు నాకు ఎంత భయమేసిందంటే, నాకేమన్నా అయిపోతే నా పిల్లలందరినీ ఎవరు చూసుకుంటారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అని ఒక్క క్షణం నాకు ఊపిరలా అయిపోయిందనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి friends. Thank you, thank you for watching.